TELUGU VARTHA TV NEWS కి స్వాగతం. RG 2 union ఆఫీస్లో జరిగిన సమావేశంలో గోసిక అశోక్ మాట్లాడుతూ 26వ ద్వైపాక్షిక మహాసభలకు దిగ్విజయం చేసిన ఏఎల్సీ మరియు RG 3 కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు తెలిపారు. పిట్ సెక్రటరీ స్థాయి నుంచి డిప్యూటీ జనరల్ సెక్రటరీ స్థాయి వరకు ఆయన పడ్డ శ్రమ, కృషి, పట్టుదల, ఇప్పటి వరకు చేసిన పనులు గుర్తు చేశారు. యూనియన్లో కష్టపడి పనిచేస్తే ఎటువంటి గుర్తింపు వస్తుందో ఆ గుర్తింపు తనకు వచ్చిందని హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీ మరియు జాబీసీసీఐ మెంబర్ రియాజ్ అహ్మద్ ధన్యవాదాలు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ వైస్ ప్రెసిడెంట్ శాంతి స్వరూప్, బ్రాంచ్ సెక్రటరీ కోటా మహేష్ గౌడ్, అసిస్టెంట్ పిట్ సెక్రటరీలు హుస్సేన్, శ్రీకాంత్, కిరణ్, సోషల్ మీడియా ఆర్గనైజర్ రవి పాల్గొన్నారు.
గుర్తుంచుకొని నేను మొదటి నుంచి పిట్ సెక్రటరీ నుంచి ఒకటే యూనియన్ కింది కాడర్ కాడికి వెళ్ళి పై కాడర్ వరకు వచ్చిన. ఈ రోజు వరకు పిట్ చేసిన, బ్రాంచ్ చేసిన, సెంట్రల్ కమిటీ చేసిన ఇప్పుడు సార్ నన్ను గుర్తించి డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఇచ్చాడు నాకు. కాబట్టి ఎన్ని నాకు ఆపదలున్నా, ఇబ్బందులున్నా నేను ఎలాంటి లేకుండా ఇదే యూనియన్ పట్టుకొని ఇన్ని రోజులు నేను ఒకటే యూనియన్లో ఉంటాను. కాబట్టి నాకు ట్రాన్స్ఫర్ యూనియన్లోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసినా కానీ మళ్ళీ సార్ ఒక 1 ఇయర్ తర్వాత మళ్ళీ నన్ను తీసుకొచ్చాడు. తిప్పలవాడి, కష్టపడి, మీద మీద కొట్టాడి మళ్ళీ నన్ను తీసుకొచ్చి మళ్ళీ నా డివిజన్లో నన్ను ఇచ్చాడు, పోస్టింగ్ ఇప్పించాడు. కాబట్టి నా తరపున ఏఎల్పి మైను RG 3 area తరపున అందరు కలిసి నాకు కార్యకర్తలందరూ నాకు కృషి చేసినందుకు వీళ్ళందరికీ నేను పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను. కాబట్టి ఈ ఏరియాను గెలిపించుకొని, మొత్తం ఈ ఏరియా సింగరేణి టోటల్ గెలిపించుకొని, ఈ ఏరియా టోటల్ సింగరేణి గెలిపించుకొని మేము నిలబడటానికి సిద్ధమై ఉన్నాం. ఈ నాకు పోస్ట్ ఇచ్చినందుకు, అవకాశం ఇచ్చినందుకు సార్కు ధన్యవాదాలు చెప్తున్నాను.